అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
మనం ఆందోళన గురించి మాట్లాడుకుందాం. ఆందోళన అందరి ప్రశాంతతను లాక్కునేదా? అవును. ఎందుకంటే ఎదుటివారి మనస్తత్వాలను బట్టి, ఎదుటివారి మనస్తత్వాల ప్రభావం, మాటల ఉచ్చారణ ప్రభావం, వాళ్ళ తెలివితేటలు ఎదుటివారిని కించపరిచి తాము గెలవాలనుకునే తత్వం యొక్క ప్రభావం ఎదుటివారికి ఆందోళన కలిగిస్తుంది. అలాంటి పరిస్థితుల్ని తీసుకొస్తుంది. ఇలాంటి వారు మన చుట్టూ ఉంటే వాళ్ళు ప్రేమని అర్థం చేసుకోని వాళ్ళని జాలి పడడం తప్ప మనం ఏమీ చేయలేము అంటే చేయగలం. వాళ్ళ మీద జాలి చూపిస్తూ మన ప్రేమను పంచి వాళ్ళకి ప్రేమ విలువని తెలియజేద్దాం. మనుషుల మానవత్వాన్ని, మానవత్వపు విలువల్ని తెలియజేద్దాం. అయినా సరే కొందరు తెలుసుకోరు, తెలిసినా అలా మెలగరు. అలాంటప్పుడు మనం ఎక్కువ ఆ పరిస్థితుల్ని అధిగమించి మనం సంతోషంగా ఆందోళన లేకుండా ఉండాలి. ఎందువలనంటే ఆందోళన మన ఆరోగ్యాన్ని క్షీణింపచేస్తుంది. మనం చేసే పని ఎంత ఎక్కువ పని అయినా సరే చేసేస్తాం, కానీ ఒత్తిడితో చేస్తాము. ఆ ఒత్తిడి ప్రభావం వల్ల మనం చేసే దాంట్లో ఎలాంటి లోటుపాట్లు ఉండవు. కానీ ఆ ప్రభావం వల్ల మనం తీసుకునే ఒత్తిడి, చిన్న పని, సులభమైన పనికి కూడా మనం తీసుకునే ఒత్తిడి వల్ల మన ఆరోగ్యం క్షీణిస్తుంది. తద్వారా మన తల్లిదండ్రులు అవ్వచ్చు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు, మన శ్రేయోభిలాషులు అందరూ మనల్ని చూస్తే బాధపడతారు. ఎవరికి మనం అలా ఉండడం ఎవరికి నచ్చదు. కాబట్టి మన మంచి కోరే వాళ్ళకి వాళ్ళు ఖచ్చితంగా మన గురించి ఆలోచించి మన ఆందోళన వలన వాళ్ళకి కూడా ఖచ్చితంగా ఆందోళన కలుగుతుంది. దీన్ని అధిగమించడానికి, మనం పరిస్థితుల్ని ఎదుర్కోవడానికి మన పిల్లలతో ఎక్కువసేపు గడుపుదాం. మన తల్లిదండ్రులతోటి, మన శ్రేయోభిలాషులతోటి కుదిరినప్పుడల్లా ఒక రెండు మాటలు, మన స్నేహితులతో, మనకి ఆనందాన్ని ఇచ్చే వాళ్ళతో, మనం బాగుంటే చూడాలనుకునే వారితో మన ప్రేమపూర్వక మాటలు ఒక నాలుగు మాటలు రోజుకి మాట్లాడదాం. వాళ్ళతో కుదిరినప్పుడు సమయం గడుపుదాం. ఆ మాటలు మనకి ప్రశాంతతని, మానసిక బలాన్ని, స్థైర్యాన్ని, ధైర్యాన్ని ఇస్తాయి. అలాగే మనం చెట్ల మధ్యలో నడుద్దాం. మన పెరటిలో అలా నడుస్తూ కొంత సమయాన్ని అక్కడ కూర్చుని మన పిల్లలతో, మన కుటుంబ సభ్యులతో గడుపుతూ అక్కడ కూర్చుని మాట్లాడదాం. మనం తీసుకునే ఊపిరి స్వచ్ఛమైనదై ఉండాలి. మనం పీల్చే గాలి స్వచ్ఛతను చెంది ఉన్న ప్రదేశంలో కూర్చుంటే, చుట్టూ చెట్లు ఉన్న ప్రదేశంలో కూర్చొని ఉంటే మనము మన పెరటి గుమ్మంలో కూర్చుంటాం కదా. మన మొక్కలు దగ్గర మనం చాలా సమయాన్ని
ఫ్యాన్ వేసుకున్న గాలి వస్తుంది.
అవును. దీనికన్నా బయట కూర్చున్నప్పుడు మనం ఇంకా ఇంకా ఆహ్లాదంగా, ఆనందంగా మనం భలే మాట్లాడుకుంటాం కదా. ఆహ్లాదంగా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రేమపూర్వక మాటలు ఎంతో ప్రశాంతతని ఇస్తాయి. ఇలా మెలిగితే ఇవి మన ఆందోళనను తగ్గించడానికి ఎంతో తోడ్పడతాయి. మన వారి కోసం, మన శ్రేయోభిలాషుల కోసం, మన ఆనందాన్ని కోరుకునే వారి కోసం, మన ఆందోళన తగ్గించి మనం ఆనందంగా ఉండి మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుని సమయానికి ఆహారాన్ని భుజిస్తూ, సరైన సమయాన్ని పాటిస్తూ, అందరితోటి ప్రేమని పంచుతూ, ఎదుటివారికి ఆ ప్రేమ విలువ తెలిసేదాకా మనం ప్రేమ పంచుతూ ఉందాము. అదే మన తత్వం. విశ్వమంతా ఒక్కటే, మనమంతా ఒక్కటే. మన మాతృభూమి, మన మాతృ దేవత, మన తండ్రి గారు వాళ్ళు నేర్పిన సంస్కారంతో ప్రేమపూర్వకంగా మెలుగుదాం. అందరితోని ప్రేమతో మాట్లాడదాం. మనం మొక్కల మధ్యన మన పెరటిలో కొంత సమయాన్ని గడుపుదాం. ప్రశాంతతను మన కొంచెం ప్రశాంతతను మనమే తెచ్చుకునేలాగా, ఆ ప్రశాంతతతో మన సమస్యల్ని ఎదుర్కొనే శక్తిని మనం తెచ్చుకోవాలి. మన పిల్లలతో గడుపుతూ అందరం ప్రశాంతంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, ఎదుటివారు ఆందోళన చెందకుండా, మనం ఆందోళన చెందకుండా దానిని అతి త్వరలో పరిష్కరించుకొని మెలుగుతూ ఆనందంగా, ఆరోగ్యంగా ఉందాము. విశ్వమంతా ఒకటే, మనమంతా ఒకటే. విశ్వశాంతి కొరకై మా ఈ ఆలోచన. నమస్కారాలు.
నమస్కారం. అందరికీ నమస్కారాలు.